థాయిలాండ్లో మేము కూడా ఇట్లా చేసే ప్రయత్నం చేస్తూ మోడల్ తీసుకుంటామని మాట్లాడింది. ఇవన్నీ కూడా ఏదో అందాలు చూపించడం కోసం కాదు, తెలంగాణ టూరిజం ప్రమోట్ చేయడం కోసం. ఈ రోజున ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్లకు కొంత ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరకాలని. మనం ఏ స్థాయిలో ఉన్నాం? తెలంగాణ రాష్ట్రము ఏ స్థాయిలో ఉంది టూరిజంలో? అడుగున ఉన్నాం. కేరళ మొదటి ఉంది. ప్రపంచంలో భారతం ఏ స్థాయిలో ఉంది? ఎక్కడో ఉండాల్సిన భారతదేశం అడుగున ఉంది. మళ్ళీ ఎక్కడుంది ఈనాడు? ఈరోజు ఉన్నటువంటి సింగపూర్ కానీ దుబాయ్ కానీ ఇట్లా చాలా కంట్రీస్ ఉన్నాయి. అంటే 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 ఆ స్థాయిలో, అంటే మనం ఆ స్థాయికి రావాలంటే ఇటువంటి కార్యక్రమాలు చెయ్యాలి. మన ఇంట్లో మనం కూర్చుంటే ప్రమోషన్ అవుతుందా? ఏదో యాక్టివిటీ చేయాలి కదా. ఇవన్నీ చెప్తున్నా కదా, ఇవన్నీ కూడా అభూత కల్పనలు, అభూత కల్పన. రెండవది వాళ్ళకు సంబంధించి వ్యవహారాలకు సంబంధించి Miss World Limited, Miss World Limited organisation, ఇది 72వ మిస్ వరల్డ్ పోటీ. అంటే అదే సంస్థ 72 సంవత్సరాలు చేస్తూ ఉంది కదా, అవునా కాదా? మొట్టమొదటిసారి చేసింది కాదు కదా. 72 సంవత్సరాల నుంచి ప్రపంచంలో వివిధ దేశాలు చేస్తూ ఉన్నారు. బాంబేలో చేసింది పోయినసారి. రెండవది ఏంటంటే ఇంకో చిన్న పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్, గత సంవత్సరం బాంబేలో మిస్ వరల్డ్ జరిగినప్పుడు వాళ్ళు భారతదేశం మొత్తం తిప్పింది, అంటే కొన్ని కొన్ని రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు. మనము తెలంగాణ రాష్ట్రాన్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేసినాం. అంటే ఆ యొక్క రిజల్ట్ అనేది తెలంగాణకు టూరిజంకు ఎక్కువ లబ్ధి జరగాలని మనం ఎక్కడ ఇతర రాష్ట్రాలు తీసుకుపోలే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిజం ప్లేసెస్ చూపించడం జరిగింది. అది రాష్ట్రానికి మేలు జరుగుతుందా, నష్టం జరుగుతుందా?
ఇంకొకటి సార్, ఆమె వీడియోలు బయటకు వచ్చినాయి. ఆమె మీద సెక్సువల్ చేసి
ఉంటే ఆ వీడియో పెట్టుకుంటే చూపించండి కదా. నేను విన్నా కదా, అరే నేను కూడా విన్నా కదా. See, fact is something, but propaganda ఏమీ లేకున్నా మీకు ఎగ్జాంపుల్ చెప్తే కదా, షేక్ హ్యాండ్ ఇస్తే మన నమస్కారం షేక్ హ్యాండ్ ఇచ్చింది, షేక్ హ్యాండ్ ఇచ్చిన దాన్ని కూడా పెద్ద ఫోటోలో మీకు చూపిస్తే, ఇప్పుడే చూపిస్తుంది మీకు ఇదే ఫోటో.
మరి ఆమె ఆరోపణ తప్ప అంటారు. మరి ఆమె అక్కడ ఈవెంట్లో ఒక మ్యాగజైన్ ఇంటర్వ్యూ ఇచ్చింది, ఉన్న కూడా వేరే ఒక మ్యాగజైన్
సి the పర్సెప్షన్లో ఏమన్నా ఒక మాట అన్నది
ఉన్న కూడా ఇచ్చింది ఒకటి వేరే మ్యాగజైన్.
నేను చూసిన, అది కూడా చదివినా, నేను అది కూడా చదివినా.
కావాలని చెప్తుంది ఆమె.
సో పర్సెప్షన్లో ఆలోచనలు ఏమన్నది, భారతదేశంలో పేదరికం, బెగ్గింగ్ ఉంది ఇక్కడ. అంటే ఈ స్థాయిలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో కంపారిజన్. మరి ఆ స్థాయి పోయి స్థాయి రావాలంటే, ఈ కార్యక్రమం చేయాలి కదా. ప్రపంచ ఇది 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 ఒక నిమిషం, ఇది రాష్ట్ర ప్రభుత్వము ఈ ఈవెంట్కు ఫెసిలిటేట్ చేసింది, ఖర్చు పెట్టింది. మిగతా అంశాలు ఏంటంటే ఇది ఆర్గనైజ్ చేసింది మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ వాళ్ళు, మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి ప్రైవేట్ లిమిటెడ్, ఇది వాళ్ళ ఇంటర్నల్. ఇక్కడ మనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు కాదు కదా ఇది కూడా, లేదా ఎట్లా
72 ఏళ్లలో, వినండి సార్, 72 ఏళ్లలో ఏ దేశంలో జరిగినా కూడా ఇటువంటి ఆరోపణలు రాలేదు. మొదటిసారి ఈ ఆరోపణలు వస్తున్నాయి.
అది మీకెట్లా తెలుసు, నాకెట్లా తెలుసు? ఇక్కడ రాలేదు కింద 72 సంవత్సరాలు నిన్నటిదే మీ దగ్గర లేదు, నా దగ్గర లేదు.
స్వయంగా చెప్తుంది.
అది సారీ సారీ సారీ. ఒకటి డిపార్ట్మెంట్ పరంగా ప్రిన్సిపల్ సెక్రటరీ అనేది ఎంక్వైరీ చేయడం జరిగింది. చెప్పలేదు కదా, పెద్ద అది కమిటీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు ఇన్ జనరల్. అరే నేను సింపుల్ మీద చెప్తా ఉన్నా, మరి అంతమంది చివరి దాకా పార్టిసిపేట్ అయినారు కదా. చెప్పిన మళ్ళీ అదే ఇంగ్లాండ్ నుంచి రన్నర్ అప్ వచ్చి మళ్ళీ పార్టిసిపేట్ అయింది కదా, అవునా కదా? సో మరి పాయింట్ ఏంటంటే ఇక్కడ సింపుల్ పాయింట్, అకల్ మందుకు ఇషారా కాఫీ అన్నారు. ఇది లక్ష్యం ఏంది? తెలంగాణ టూరిజం ప్రమోషన్ చేయడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం సఫలీకృత అయిందా కాలేదా? ఇది వదిలేసి కోడిగుడ్డు మీద ఈకలు వెళ్ళినట్టుగా ఎన్నో ఎన్నో ఉంటాయి. సపోజ్ రాష్ట్రంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, రకరకాలు ఉంటాయి, రకరకాల సంగతులు ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవునా కాదా? మరి ఇవన్నీ వదిలేసి ఒకదాన్ని పట్టుకొని దీన్ని ఈ యొక్క టోటల్ ఓవరాల్ రిజల్ట్ నీరు గార్చే ప్రయత్నం చేస్తే అది అవివేకమవుతుందా వివేకమవుతుందా? అవునా కదా? నాకు అర్థం కాల.
గారు 28, 29న థాయిలాండ్ అనే ఆరోపణ ఆయన పెట్టినా
మీరు ఆరోపణ మీరే అంటున్నారు కదా, నాకేం తెలియదు. మీరంటే నాకు న్యూస్, మీరంటే నాకు న్యూస్. ఇప్పటిదాకా మీరు అనేది నాకు తెలియదు. పోయిందా పోలేదా ఏది పోయినా నాకు సబ్జెక్టే తెలియదు. మీరు ఆరోపణలు మీరే అంటున్నారు. ఇవన్నీ ఆరోపణలు ఇప్పుడు చూపించిన ఆరోపణలు కాదా? అవునమ్మా, ఇప్పుడు చూపించినవన్నీ ఆరోపణలు కాదా? 200 కోట్లు ఖర్చు అయింది, 30 తులాల బంగారం ఇచ్చిండ్రు, ఇవన్నీ ఆరోపణలు కాదా? ఇవే, అది కూడా ఇవే మా దీని మారే. Thank you, thank you very much, thank you very much.
Sir, sponsor నుంచి ఇంకా ఎంత కావాలి సార్? ఎప్పటి వరకు ఇవ్వచ్చు?
స్పాన్సర్కి సంబంధించి స్పష్టంగా చెప్పిన ఇప్పటిదాకా వచ్చినటువంటిది 21 కోట్ల రూపాయలు వచ్చింది. ఇందులో పే చేసింది. ఇందులో 3 కోట్ల రూపాయలు మిస్ వరల్డ్ లిమిటెడ్ వాళ్లకు ఖర్చు పెట్టడం జరిగింది, 3 crores. So balance అంటే 18 crores, మనం ఖర్చు పెట్టింది 30 crores, అంటే బ్యాలెన్స్ 12 crores. నేనేమంటున్నా, ఈ 12 crores సంబంధించి కూడా ఆల్రెడీ ప్రామిసెస్ ఉన్నాయి, కమిట్మెంట్ చేసిన వాళ్ళు. వాళ్ళు ఇస్తారా, ఎంత ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది ఇస్తే తప్ప నేను చెప్పడానికి రాదు. అంటే ఆ చెప్పిన ప్రకారం ప్రామిస్ చేసిన ప్రకారం వస్తే ఒక్క రూపాయి ఖర్చు కాదు. ఒకవేళ వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వకపోయినా 12 కోట్లే. మరి 12 కోట్ల రూపాయలు పెట్టుకొని 250 కోట్లు ఖర్చు అయింది, 300 కోట్లు ఖర్చు అయింది. అరే ప్రపంచ దానికి మీకు లెక్క చెప్తిని, ప్రపంచమే హైదరాబాద్కు వచ్చింది. మరి మీరు ప్రపంచంలోని ఒక్క దేశానికి రెండు దేశాలకు పోతే మీరు ఖర్చు పెట్టి చెప్తే కదా, ఒకే సంవత్సరం 27 కోట్లు, 16, 17, ఒకే సంవత్సరం 27 కోట్లు. సరే, 2 దేశాలు 3 దేశాలు పోయినట్టుంది. జనరల్గా ఒక విదేశీ పర్యటన పోతే, ఒక టూరిజం డిపార్ట్మెంటు పోతే, సో అక్కడ అయ్యేటువంటిది అసలు హాలు అంటే దీనంతా ఉండదు, దీనిలో సగం ఉంటుంది, ఈ వేదికలో సగం ఉంటుంది. దీనికి 50 లక్షలు 70 లక్షలు కట్టాలి. అక్కడ మనం స్టాల్ పెట్టాలంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ తీసుకొని పోవాలి. మన డెకరేషన్స్ ఆ యొక్క అలంకారం వ్యవహారం అవన్నీ చేయాలంటే అది లక్షల రూపాయలు కోటి రూపాయలు ఖర్చు. హోటళ్ళు రకరకాల, అంటే ఒక ఈవెంట్ పోతే 2 కోట్లు 3 కోట్లు 4 కోట్లు ఖర్చు అవుతుంది ఒక దేశానికి పోతే 3 రోజులకు. మీ అన్ని దేశాలు వచ్చేసి ఇక్కడ ఒక రూపాయి ఖర్చు కాకుండా తెలంగాణ మొత్తం ప్రపంచం మొత్తం మనం ప్రమోట్ చేసినప్పుడు అభినందించాల్సిన అవసరమా కాదా? మరి మాట్లాడిందా ఒక కేటీఆర్ అయినా హరీష్ అయినా ఇంకోరైనా పల్లెత్తు మాట మాట్లాడిందా? అంటే అర్థం పర్థలేని ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. ఏం చేసింది కూడా ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల నిరుద్యోగ యువతీ యువకుల కోసం, తెలంగాణ రాష్ట్ర ఆదాయం పెంపొందడం కోసం, పెట్టుబడులు కూడా ఆకర్షించడం కోసం. టూరిజం డిపార్ట్మెంట్ ఎన్నో ఉన్నాయి ప్రాపర్టీస్, ఇన్వెస్ట్మెంట్ కావాలా? మీరు ఖజానా ఖాళీ చేసి పోతురు మీరు. మరి మేము పనులు చేయాలి కదా, మీరు నాశనం చేస్తే మేము నిర్మాణం చేయాలంటే మరి ఇవన్నీ కూడా మేము చేయాలి కదా. Thank you.
ప్రవాసులకు తెలంగాణ ముందు అంతర్జాతీయ స్థాయిలో
ఒకసారి
ఎంక్వైరీ చేస్తామని ప్రపంచ దేశాల్లో అవార్డు పాలయ్యే పరిస్థితి.
ఏం కాలే, అబాసు పాలైంది బీఆర్ఎస్ పార్టీ. తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు లెక్కలు చెప్పి అబాసు పాలైంది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ నాయకులు తప్ప తెలంగాణ ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా పోయింది. నేను చెప్పడం కాదు, పార్టిసిపేట్ చెప్పే కార్యక్రమం. Thank you.
అందరికీ నమస్కారం. మేము తెలంగాణ టూరిజం శాఖ మంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత రాజకీయపరమైన కొన్ని అంశాలకు సంబంధించి నేను ముందుగా మీ అందరి సహకారాన్ని కోరుతాను. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించి ఎక్కడ కూడా ప్రభుత్వం మిషనరీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థ లేకుండా టూరిజం శాఖకు సంబంధించి రాష్ట్రం ఇన్ని దేశాల ప్రతినిధులు ఇక్కడికి వచ్చి మన తెలంగాణ కన్నంతరాలు దాటిపోతూ ఉంటే చూసి ఓర్వలేక వాళ్ళ మీద వస్తున్న విమర్శలను తప్పించుకోవడానికో లేకపోతే దృష్టి మరల్చడానికో రేపు కాళేశ్వరం విచారణకు హాజరయ్యే సందర్భంలో ఇంకో ఇతరత్ర అంశాలకు సంబంధించినటువంటి మరల్చే సందర్భం లోపల వీళ్ళు ఈ అంశాలు లేవనెత్తుతున్నారు. జస్ట్ we facilitator, government ఇక్కడ నుంచి వాళ్ళకు సహకారం ఇక్కడ ఒక ప్రోగ్రామ్ ఈవెంట్ చేసుకోవడానికి అవకాశం వచ్చింది. ఇంతకుముందు మొత్తం లెక్కలు చెప్పినారు సార్ కాబట్టి నేను దాంట్లో పోను. కాబట్టి దయచేసి దీనిలో రాజకీయపరమైనటువంటి కోణం కంటే తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఆలోచన చేయడం తప్పకుండా ఏదైనా ఎక్కడైనా తెలంగాణ గౌరవాన్ని పెంచడానికి కొరకే ఈ ప్రజాపాలన ప్రభుత్వం నియంతృత్వంతో కాకుండా మీ అందరి ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని కోరుకొని ముందుకు పోతున్నటువంటి విధంగా కార్యక్రమం జరుగుతోంది. వాళ్ళు ఈ రాష్ట్రంలో మన దగ్గర ప్రతిష్టాత్మకమైనటువంటి రామప్ప కావచ్చు, లేదా పోచంపల్లి కావచ్చు, లేకపోతే ఇతరత్ర అనేకమైనటువంటి అంశాలు, వేయి స్తంభాల గుడి లేదా కాకతీయుల కోట, ఇక్కడ పడేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఓల్డ్ సిటీతో సహా తెలంగాణకు సంబంధించినటువంటి ఒక చారిత్రాత్మక హెరిటేజ్ అంశాలన్నింటినీ వాళ్ళు సందర్శించడం ద్వారా తెలంగాణ గౌరవం పెరిగిందా, తెలంగాణ గౌరవం తగ్గిందా ఒకసారి దయచేసి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధున్న మీరే ఆలోచన చేయండి. సరే, విమర్శకులు ఏ కార్యక్రమాన్నైనా మేము ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నెల నుంచే ప్రభుత్వం మీద విమర్శ చేసేటువంటి ఒక సంస్కృతిని పెంచుకున్నారు. కనీసం ఒక సంవత్సరం అప్పుడు వాళ్ళని అడుగుతామేమో, మేము ఇప్పుడే కదా కొత్తగా అధికారంకి వచ్చినటువంటి వాళ్ళు ఇవాళ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నెల నుంచే పిల్లి శాపనార్థనాలు పెడుతూ ఆడిపోసుకుంటూ ప్రభుత్వాన్ని కూలిపోతుంది కూలగొడతామనే కారణంగా మాట్లాడుతుంటే కూడా వారిని ఏం పట్టించుకోకుండా కార్యక్రమంలో ముందుకు పోతాను. ఈ కార్యక్రమం ద్వారా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంత పెద్ద హెరిటేజ్ అంశాలను ప్రేరేపితం చేసి ప్రపంచం మొత్తం చెప్పే సందర్భంలో నిన్న కూడా ఆనరబుల్ గవర్నర్ గారి ఇంటి దగ్గర కూడా గవర్నర్ గారితో సహా మా నమస్కారం అంటే ఇది ఒక యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా కాదు, ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ హార్ట్, మా భారతదేశం సంస్కృతికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడి ఇంత పెద్ద వ్యవస్థలో మనకు సంబంధించి ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని కూడా రాజకీయపరమైన చేసే అంశం లోపల ఇది రాజకీయం బరాబర్ ఫైట్ చేయండి, రాజకీయాల లోపల మీరు చెప్పేది చెప్పండి, కానీ వచ్చిన అతిథులకు సంబంధించి అగౌరవపరిచే విధంగా అతిథి దేవోభవ అనేటువంటి మెహమానీ బాజులా హైదరాబాద్ is number 1. అటువంటి అంశం వచ్చినప్పుడు దయచేసి మిగతా రాజకీయపరమైన అంశాలు మీరు కాళేశ్వరం కొట్లాడతారా, మీరు రైతు రుణమాఫీ కొట్లాడతారా, లేదా ఇంకోటి వేరే అంశం మీద కొట్లాడతారా, ఇందిరా మిల్లో కొట్లాడతారా, మిగతా అంశాలు చేయండి. కానీ అతిథులు వచ్చిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి అభాసు పాలయ్యే మాటలు మాట్లాడదని టీఆర్ఎస్ నాయకత్వాన్ని కోరుతున్నాం.
మంత్రి గారు ఆ బీసీసీఐ బయట నుంచి రాకుండానే ఎందుకు తీసుకొస్తారు కదా?
కార్పొరేషన్ చైర్మన్
వాళ్ళ
అరే అదే మళ్ళీ ఎట్లంటారు? అసలు ఆ ఇష్యూ అనేది ఎక్కడ కూడా లేదు, ఇష్యూ అనేది లేదు. అది పర్సెప్షన్. నేను చెప్పిన స్పష్టంగా ఏమని, ఎప్పుడైతే అంటే ఈ విధంగా భారతదేశంలో పేదరికం ఉంది, ఇక్కడ అది వదిలేసి ఇటువంటి అదేంటి మన వేదికల పైన కోట్ల రూపాయలు అంటే ఉన్నవాళ్ళు ఖర్చు పెట్టి కార్యక్రమం చేసి అంటే స్పాన్సర్ చేసి ఈవెంట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా నాకు అర్థమైంది అంటే నేను దాన్ని చదివిన దానిలో కూడా ఇక నుంచి ఇటువంటి వాటిల్లో నేను అంటే దీనివల్ల పర్పస్ అనేది కనుక that is ఆమె ఆలోచన విధానం, అది నాకు అర్థమైంది. గార్డియన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా నేను చూసింది అది ఉంది. అరే ఇంతమంది అప్రిషియేట్ చేసిండ్రు, కమిటీ లేదు, రిపోర్ట్ లేదు, కమిటీ ఎంక్వైరీ కమిటీ లేదు, వ్యవహారం ఏమీ లేదు అటువంటి.
ఈవెంట్ సక్సెస్ అయింది అంటున్నారు, ఖర్చు కూడా తక్కువైంది అంటున్నారు. ఆర్గనైజర్స్ ఈ మిగిలిన టర్మ్లో మళ్ళీ హోస్ట్ చేస్తామని ఇండికేషన్ ఇచ్చారు. ఇదే సేమ్ ఈవెంట్ ఈ మిగిలిన టర్మ్లో మళ్ళీ ఒకసారి హోస్ట్ చేస్తామని ఏమన్నా ఇండికేషన్?
లేదు.
వాళ్ళు 72 ఇప్పుడు దేశంలో రెండోసారి జరుగుతుంది, మనం మళ్ళీ నువ్వు అడిగితే కూడా రాదు. సార్ వచ్చింది అవకాశం, దాన్ని వాడుతుంది అంతే.
Okay, thank you.
అరే 72.